నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఆపరేషన్ సింధూర్ ముగిసిపోయింది. ఇప్పుడు ఆపరేషన్ శివను ప్రారంభించారు రక్షణ దళాలు. ఆపరేషన్ సింధూర్ ఎందుకోసం జరిగిందో మనందరికీ తెలిసిందే. పహల్గామ్లో 27 మంది నుదుటిన సింధూరాన్ని తుడిపివేయడంతో పాకిస్తాన్లో ఉగ్ర మూకలకు చుక్కలు చూపించాలని ఆపరేషన్ సింధూర్ని ప్రారంభించి 23 నిమిషాలలో అక్కడ 10 స్థావరాల మీద దాడి చేసి 100 మంది ఉగ్రవాదులను చంపేసి ఆపరేషన్ సింధూర్ గురించి ప్రపంచం మొత్తం మాట్లాడుకునేలాగా చేశారు. మరి ఈ operation shiva ఏంటి అనుకుంటున్నారా? operation shiva ఏంటి అంటే amarnath యాత్రికుల రక్షణ కోసం ఏర్పాటు చేసిన స్పెషల్ ఆపరేషన్ ఇది. amarnath yatra నేపథ్యంలో భక్తుల భద్రత కోసం ఆపరేషన్ శివను ప్రారంభించారు రక్షణ దళాలు. యాత్రా మార్గాలు ఎలా ఉండాలి, బేస్ క్యాంపులు ఎక్కడున్నాయి, సున్నితమైన ప్రదేశాల్లో ఎంతమంది సైనికులు ఉండాలి, ఇలా అన్ని కలిపి ఆపరేషన్ శివలో భాగంగా మారాయి. మొత్తం సున్నితమైన ప్రాంతాలలో 50,000 సైనికులు పనిచేస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఇక బాడీ స్కానర్లు, సీసీటీవీ కెమెరాలు, 24/7 నిఘాతో మూడంచెల భద్రతా వ్యవస్థను కూడా ఏర్పాటు చేశారు. అంటే వెళ్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక ఎంట్రీ దగ్గర బాడీ స్కాన్ అవ్వడంతో పాటు ఎక్కడికక్కడ సీసీటీవీ కెమెరాలను అమర్చడం ద్వారా ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు, అనుమానిత వ్యక్తులు ఎవరైనా ఉన్నారా, ఏం జరుగుతుంది అనేది తెలుసుకోవడంతో పాటు మూడంచెలతోటి 24/7 అంటే 7 రోజులు 24 గంటలు ఒక్క క్షణం కూడా వదిలిపెట్టకుండా నిఘా వ్యవస్థ పనిచేస్తూ amarnath యాత్రను ఈసారి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేయడానికి ఆపరేషన్ శివను ప్రారంభించారు రక్షణ దళాలు. ఏదేమైనా కానీ amarnath కు వెళ్లే యాత్రికులందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఆరోగ్య దృష్ట్యా కానీ లేకపోతే అక్కడ పరిసరాల విషయంలో కానీ ఎవరైనా అనుమానితులుగా కనిపించినా ఇక్కడ అటు రక్షణ దళాలు, ఇటు కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ శివను ఏర్పాటు చేసి మన భద్రతల కోసం ఆలోచిస్తున్న సమయంలో మనం కూడా వాళ్ళకు సహకారం అందించాల్సిన అవసరం ఉంది. కొంత సంయమనం పాటించాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయినట్టుగానే ఆపరేషన్ శివ కూడా సక్సెస్ అవ్వాలి. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా amarnath yatra మొత్తం పూర్తవ్వాలని మనస్ఫూర్తిగా R Voice కోరుకుంటుంది. అలాగే amarnath యాత్రకు వెళ్తున్న ప్రతి భక్తులకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మీరు క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలి, ఆ శివుడి ఆశీస్సులను తీసుకొని రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేము వెళ్ళలేకపోతున్నాం కాబట్టి మా R Voice తరపు నుంచి కూడా ఆ శివయ్యకు నమస్కారాలు తెలియజేయాలని కోరుకుంటున్నాం. మరి మీరు ఏమనుకుంటున్నారు? operation shiva అంటే అర్థమైపోయిందా? మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి దయచేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేశారా లేదని చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా R Voice కి చేయూతనివ్వాలి అనుకుంటే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. అలాగే సబ్స్క్రిప్షన్ బటన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.